శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మనిషి కాలంలో జీవిస్తున్న కాలం యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నాడు. వారం రోజులు కష్టపడ్డటువంటి వ్యక్తికి సెలవు దినమైన ఆదివారం విలువ తెలుస్తుంది. సంవత్సరమంతా పాఠశాలకు వెళ్ళి కష్టపడి చదువుకునే విద్యార్థికి వేసవిలో వచ్చే సెలవుల విలువ తెలుస్తుంది. జీవితాంతం ఉద్యోగం చేస్తూ ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని సుఖ సంతోషాలు పొంది ఉద్యోగ విరమణ చేసిన వ్యక్తికి విరమణ యొక్క గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. తల్లిదండ్రులు ఉన్నంత వరకు వారిని పట్టించుకునే వారే తక్కువ. వాళ్ళు మన కళ్ళ ముందు నుండి చెదిరిపోయిన నాడు వాళ్ళ యొక్క విలువేమిటో తెలుస్తుంది. ఏ పని బాట లేక, బాధ్యత లేక జులాయిగా తిరుగుతున్న వాడికి విరామము, విశ్రాంతి అనే మాటల యొక్క విలువ ఏనాటికి తెలియదు. వాళ్ళు జీవితాంతము చీకటిలో బతికి సోమరులుగా మారి తల్లిదండ్రులను పట్టించుకోకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా సమాజానికి భారమే అవుతారు తప్ప వాళ్ళ నుంచి ఏ ప్రయోజనము లేదు. ప్రతి వ్యక్తికి ప్రగతి అనేది ముఖ్యం. అలా తెలియని నాడు వారి కుటుంబానికే కాదు, సమాజం కూడా కుంటుపడుతుంది. కాలములో మనము కొనసాగుతున్న వాటి వాటి విలువలను తెలుసుకోలేకపోతున్నాం. ఈనాడు ఈ క్షణం గడుపుతున్న కాలము మళ్ళీ తిరిగి రాదు. అందరికీ విషయము తెలిసినా కాలాన్ని వృధా చేస్తున్నారు. కాలము వృధా చేయకుండా ఏ ఏ సందర్భంలో ఏ ఏ విలువలు అవసరమో తెలుసుకున్నట్టయితే వారి జీవితం సుఖమయం. సర్వే జనా సుఖినో భవంతు.